హాయ్ అండి, welcome to Kamalakar home. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎర్లీ ఎర్లీగా లేచి ఏంది పొద్దు పొద్దుగాల గుడ్ మార్నింగ్ అని అంటున్నారా? ఇప్పుడు ఈరోజు అండి, నిన్న అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసి అమ్మది సంవత్సరికం పెట్టుకున్నాము. పెట్టుకున్నాం కానీ చాలా క్రిటికల్ పొజిషన్ అనమాట. ఎందుకంటే బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, పాప కాలేజ్ స్టార్ట్ అయింది, ఫస్ట్ డే వెళ్ళాలి. అయితే ఒకటే రోజు అయితే ఎర్లీగా మనము 3, 3:30కి బస్సు వెళ్తే అక్కడికి రీచ్ అయ్యేసరికి సేమ్ చిన్నోడిని కాలేజ్ స్కూల్కి పంపించవచ్చు, పాపను వచ్చేసి పాపనైతే కాలేజీ పంపించవచ్చు. అయితే వెళ్తూ వెళ్తూ వాళ్ళని మా మిడిల్లో దింపేసేసి, మా మిస్సెస్ని పాపను దింపేసేసి వాళ్ళని కాలేజ్ పంపించాలి. అట్లనే నేను ఇంటికి వెళ్ళి మా వాడిని రెడీ చేసి వాడిని స్కూల్ పంపించాలంటే ఎర్లీగా బయలుదేరాలి. అయితే మేము ఆ టైంకి రీచ్ అవుతామా, మేము కరెక్ట్గా వెళ్తామా లేదా, ఎట్టెట్లా ఉంటుంది మా జర్నీ అని ఒకసారి వెళ్ళి చూద్దామా. Let's go. Ready ready. Bye bye వదిన ఇద్దరికి. రాని నాన్న, చీకటి అవుతుంది. మొన్నటిసారి కన్నా ఇంకా ఈరోజు ఇంకా ఎర్లీగా వెళ్తున్నాం కదరా, చాలా 1 అవర్.
డాడీ ఇక్కడ నుంచి పోయింది.
ఇక్కడి నుంచి పోదాం, అక్కడ బురద ఉంటుంది. అందరం ఒక సైడ్ నుంచి పోతే బాగుంటుంది, దొరుకుతుంది.
వాచ్ పెట్టుకున్నావా?
ఇప్పుడేం వద్దులే నాన్న.
బస్సులో పెట్టుకున్నా. నాకు డౌట్ వచ్చి అందుకే.
ఎక్కడ పోతే నాన్న, నువ్వు అయితే పెట్టుకున్నావు కదా.
ఏమైనా ఉంటే ఈరోజు చెప్పండి, సాయికి మెసేజ్ చేయండి, సాయంత్రం వరకు వస్తుంది.
ఇది మా వాడి పరిస్థితి. బస్సు దిగినాం. బస్సు దిగంగానే సిటీ బస్సు వచ్చింది. సిటీ బస్సు కూడా తొందరగా దొరికింది. మా ఇక మేము ఇద్దరం ఇద్దరం బ్యాచెస్ లాగా విడిపోతున్నాము. నేను మా వాడు వచ్చేసి ఇంటికి, వాడిని వాడి స్కూల్ పంపించాలి. మా పాపనేమో మా ఆవిడ కాలేజ్ తీసుకెళ్తుంది. వాళ్ళు ఇంకా అక్కడ టిఫిన్స్ చేసుకొని, బయట టిఫిన్ ఇట్లా చేసుకొని వెళ్తారు. కాలేజ్ నుంచి వచ్చాక ఇంటికి వస్తారు. కూర్చున్నారు మా పాప మా ఆవిడ. వాళ్ళు బస్సు దిగుతున్నారు ఇక. మిడిల్ రా.
Bye bye. బాబు టిఫిన్ తీసుకున్న హడావుడిలో తీసుకొని పోయి వాడికి తినిపించి, ఇక తర్వాత వాడిని స్కూల్ దగ్గర వదిలిపెట్టి, ఇక నేను వచ్చి ఇక్కడ టిఫిన్ తీసుకున్నాను. టిఫిన్ తీసుకుని పోయి ఇంట్లో టిఫిన్ చేసేసి అక్కడ మళ్ళా కొంచెం టాబ్లెట్స్ ఇట్లా వేసుకోవాలి. లంచ్ ప్రిపేర్ చేసుకుని మనం లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి. ఇక ఏది ఒకటి కాదు, టెన్షన్ మీద టెన్షన్ అన్నీ ఒకటేసారి వస్తాయి ఏదైనా. ఇంకా ఇక్కడైతే వేడివేడిగా బాగుంటుందంటే ఒకసారి టేస్ట్ చూద్దామని ఇక్కడికి వచ్చానన్నమాట బండి దగ్గర. మా ఇంటి దగ్గరలోనే ఉంది ఒక బండి. టిఫిన్ చేసుకొని ఇక్కడ టిఫిన్ చేసుకున్నాం అనుకోండి, టిఫిన్ చేసేసి కొంచెం రిలాక్స్ అయ్యి ఇక కుకింగ్ చేసుకోవాలి. వంట చేసి మా వాడిని పంపించాలి. మా ఆవిడ మా పాప ఏ టైంలో వస్తారో తెలియదు. వాళ్ళు వచ్చేసరికి భోజనం అయితే రెడీ చేసి పెట్టాలి. బయటికి అయితే 90% తిన్నాము, కానీ ఇప్పుడు తప్పదు. ఇప్పుడు బాగా లేట్ అయిపోయింది, 10 అయిపోయింది. ఉన్నాను, పీర్లు అయితే వస్తున్నాయి ఇక్కడ. టిఫిన్ ఇంకా బోండం వేడివేడిగా చేసిస్తా ఉన్నారు. అందుగురించి వెయిటింగ్. ఆల్రెడీ ఉన్నాయి కానీ చల్లగా అయినాయని టిఫిన్ అయ్యే లోపల ఈ పిల్లని చూడవచ్చు అని ఉన్నాను అనమాట. ఎప్పుడూ పీర్ల పండుగ కానీ. ఇప్పుడు వచ్చేసరికి ఇంటికి మా వాడిని స్కూల్లో వదిలిపెట్టి నేను టిఫిన్ తీసుకొని వచ్చేసరికి కరెక్ట్ 10 అయింది చూడండి. పొద్దున 3 గంటలకు లేస్తే ఈ టైం అయింది. ఇక వచ్చేసి నా టిఫిన్ ఇప్పుడు తెచ్చుకున్న వేడి వేడి బోండా. ఇంకా వేరే వడ గిట్లా బాగాలేదు, చల్లగా ఉన్నాయి. వేడి వేడి చేసిస్తా అంటేనే తీసుకొచ్చుకున్నాం. అక్కడ తినాలంటే తినబుద్ధి కాదు, ఈగలు వాలుతుంటాయి, కొంచెం కంజెస్ట్గా ఉంటాయి. నాకు ప్రస్తుతం అయితే ఇది దొరికింది, ఇంకా కొద్దిసేపు అయితే ఇది కూడా దొరకదు. అల్లం పచ్చడి దీంతో బాగున్నాయి, టేస్ట్ వేడివేడిగా ఉన్నా కానీ బాగానే ఉన్నాయి. మొత్తానికైతే ఇది నా టిఫిన్ అవుతుంది. మొత్తానికి ఇది నా టిఫిన్ అవుతుంది. ఇంకా ఆకలి బాగా దంచేస్తుంది. నైట్ సరిగ్గా తినేసరికి, నైట్ తొందర తిన్నాము కొంచెం, అయ్యేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. పొద్దున్నే 3:30 లేచినాం, 3కి లేచినాం. అసలు నిద్ర పట్టన ఎప్పుడు రావాలి చిన్నోడు. మా వాడైతే ఫుల్ టెన్షన్ టెన్షన్ పోయిండు. అసలు వీడియో తీద్దామంటే కూడా టైం లేకున్నది. ఎందుకంటే వానికి ఒక్కొక్క నిమిషం ఒక గంటలాగా అయ్యింది. ఈరోజు ఏదో సెలబ్రేషన్స్ ఉన్నాయి, ప్లస్ ఎగ్జామ్ ఉంది. తర్వాత వాడు ఎన్సీసీలో ఉన్నాడు కాబట్టి వాడు ముందుగా వెళ్ళాలి. అయితే మొన్న పర్మిషన్ అయితే తీసుకున్నా కానీ పర్మిషన్ తీసుకున్న ప్రతి ఒక్కరిని పర్మిషన్ తీసుకోలేం కదా, వాళ్ళ వీళ్ళు ఇంకా లేనిపోని తలకాయ నొప్పి అని మొత్తానికైతే వెళ్ళినాం పరిగెత్తుకుంటే వాడికి ఏదో వాడు డ్రెస్ వేసుకుంటేనే డబ్బా టిఫిన్ తినిపించేసిన. వస్తూ వానికి టిఫిన్ తీసుకొచ్చేసి మళ్ళీ ఇద్దరికి ప్యాక్ చేసుకొద్దామంటే టైం వేస్ట్ అవుతుందని ఆటో వాడి దగ్గరికి వెళ్తే వాడు ఈ నుంచి ఈడికి దగ్గరికి 120 అడిగిండు. సరేనా ఆయన ఎంతో కొంత కానీ వాడిని తీసుకొచ్చేసిన. ఆటోలో వచ్చేసి దబ్బా దబ్బా వాడిని రెడీ చేసి తీరా బండి స్టార్ట్ చేద్దామంటే బండి స్టార్ట్ అవుతలేదు. నిన్న మొన్న వర్షం పడ్డట్లుంది బాగా, అదే బండి స్టార్ట్ అవుతలేదు. ఇంకేం చేస్తాం, మొత్తానికైతే వెళ్ళిండు. వాడిని పంపించినాక నాకు అప్పుడు ఆకలి గుర్తుకొచ్చింది, అంతవరకు గుర్తుకు రాలేదు టెన్షన్తో. రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసిన. ఇంకా తర్వాత కర్రీ చేయాలి. కొంచెం ఎగ్స్ గిట్లా ఉన్నాయి, ఎగ్స్ ఫ్రై చేసేస్తే ఇక మా వాడు ఎగ్ రైస్ అంటే బాగా ఇష్టపడతాడు. ఇక మా వాడు వచ్చినాక ఉంటుంది ఆ బాధ. అన్నం అయితే అయిపోయింది, అన్నం అయ్యింది. ఇంకా అట్లనే కర్రీ కూడా రెడీ. మొత్తానికి ఇక మా వానికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసుకొని తీసుకుపోవడమే ఆలస్యం ఉంది. ఇక మొత్తానికి లంచ్ బాక్స్ పెట్టుకొని పోయి వానికి ఇచ్చేస్తే కానీ నా మనసు తృప్తిగా ఉండదు. మొత్తానికి లంచ్ ప్రిపేర్ చేసుకున్నాను. మా వాడికి క్యారేజ్ తీసుకెళ్తున్నాను. 12:30కి లంచ్ టైము. ఇంకా వానికి లంచ్ ఇచ్చాక అప్పుడు వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడు నా పనులు నేను చూసుకోవాలి. ఇక అక్కడ మా వాళ్ళు ఏం చేస్తున్నారు, కాలేజీలో ఆడిటోరియం దాంట్లో ఉన్నారట. ఇంకా ఏం చేస్తున్నారో పాపం వాళ్ళు కూడా బాగా టైర్డ్ అయిపోయింది, పిల్లలు నిద్ర లేదు. ఇక తప్పదు కొన్ని సందర్భాల్లో అన్ని వేళల్లో మనకు అందుబాటులో మనకు వీలైనట్లు మనం అనుకున్నదైతే అనుకున్నట్లు చేయగలాలి ఓపిక ఉన్నంత వరకు. లంచ్ బాక్స్ అయితే ఇచ్చాను, వాడిని కలిసినాను, మొత్తానికి కలిశాను. వాడిని కొంచెం హ్యాపీగానే ఉన్నాడు. టీచర్స్ కూడా ఎవరు ఏమనలేదట. నాకు కొంచెం లేట్ అయిపోయింది కదా, కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉండే. మొత్తానికి వాడు హ్యాపీగా ఉన్నాడు. వాళ్ళ లంచ్ బాక్స్ కూడా వాని చేతికి ఇచ్చి వెళ్తున్నాను. ఇంకా వాడు తినేసి లాస్ట్ 2 పీరియడ్స్లో ఎగ్జామ్ ఉందంట. ఓకే, అన్నిటికైతే ఓకే అయిపోయింది. ఇక మొత్తానికి అనుకున్నట్టు టయానికి వచ్చేసినాం. హాయ్ అండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. It's me Haritha Jabardasth. ఇక నుంచి మంచి మంచి వీడియోల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Kamalakar home YouTube channel అనమాట. సో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని టంగని కొట్టండి.